Hi everyone, welcome to J R S jewellery. ఈరోజు మన JRS jewellery కలెక్షన్లో రోజుట్లాగే న్యూ డిజైన్స్ అండ్ బ్యూటిఫుల్ కలెక్షన్తో అయితే మేము ముందుకు వచ్చేసానండి. కలెక్షన్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఈ వీడియోలో మనం ఎక్కువగా బీడ్స్ నెక్లెస్ డిజైన్స్ అయితే చూడొచ్చు. అది కూడా హోల్సేల్ ప్రైజెస్లోని చాలా చాలా బెస్ట్ ప్రైస్ అండి, చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. సో ఇంకా వీడియో ఎందుకు మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇది వచ్చేసి corals necklace with matching polki studs వస్తాయి. స్టడ్స్ కూడా మీకు push back sorry push and screw బ్యాక్తో అయితే వస్తుందన్నమాట. ఇంకొక నెక్లెస్ వచ్చేసి జాలీ necklace eleven fifty rupees with studs. Studs వచ్చేసి ఇక్కడ మీరు రాధాకృష్ణుల మోటివ్తో అయితే చూస్తున్నారు. సో రాధాకృష్ణుల కావాలంటే రాధాకృష్ణులు తీసుకోవచ్చు, లేదంటే మీకు లక్ష్మీదేవి అమ్మవారి స్టడ్స్లో కూడా ఉన్నాయన్నమాట. సో క్వాలిటీ వచ్చేసి మీకు చాలా చాలా బాగుంటుంది. సో లక్ష్మీదేవి అమ్మవారి స్టడ్స్ కావాలంటే ఇలా ఉన్నాయి, ఈ మోడల్లో ఉన్నాయి. సో జాలీ నెక్లెస్ వచ్చేసి మీకు ఇలా ఉంటుందన్నమాట. మీ దగ్గర ఏదైనా పెండెంట్ ఉన్నా కూడా ఈ నెక్లెస్కి అటాచ్ చేసుకున్నారంటే చాలా బాగుంటుందన్నమాట. లేదు చే సింపుల్గా ఇలా వేసుకున్నా కూడా వేసుకోవచ్చు, లేదంటే ఇలా పెండెంట్ అటాచ్ అయినా చేసుకోవచ్చు అనమాట మీ దగ్గర పెండెంట్ ఉంటే. లేదు మాకు ఇలా తీసుకుంటాము, మీరు అటాచ్ చేసిన పెండెంటే బాగుంది అంటే ఇలా తీసుకోవచ్చు. మంచి యాంటిక్ గోల్డ్లో వస్తుందన్నమాట పెండెంట్, ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. అండ్ పర్ల్ క్వాలిటీ కూడా మీరు చూసుకోండి, కట్ ప్రీమియం కట్టు తీగతో కస్టమైజ్ చేసిందనమాట. బ్యాక్ చైన్ కూడా మీకు ఎక్కడ కూడా ఇన్విటేషన్ జ్యువెలరీ లాగా అనిపించకుండా బ్యాక్ చైన్ కూడా అంత క్వాలిటీగా వస్తుందన్నమాట. బ్లాక్ డైమండ్స్ నెక్లెస్ అండి. ప్రైస్ కూడా ఓన్లీ సిక్స్ నైంటీ నైన్. ఈ స్టడ్సే లాస్ట్ టైం మేము సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పెట్టి సేల్ చేసాము. పోల్కి స్టడ్స్ అనమాట, విత్ స్క్రూ బ్యాక్తో, స్క్రూ బ్యాక్ ఇయరింగ్ స్క్రూ బ్యాకే ఉంటాయి అనమాట బ్యాక్ కూడా మీకు. బట్ ఇప్పుడు మనం ఈ చైన్తో పాటు ఈ స్టడ్స్ మొత్తం కూడా కలిపి మీకు ఇస్తున్న ప్రైస్ ఎంత అండి, ఓన్లీ సిక్స్ నైంటీ నైన్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక beautiful necklace eight ninety nine. మీకు ఇది వచ్చేసి పర్ల్ విత్ బీడ్ అండ్ నక్షీ బాల్తో కస్టమైజ్ చేసింది అనమాట. సో దీనికి వచ్చేసి మ్యాచింగ్ జుమ్కాస్ అనేది ఇలా సీజర్ జుమ్కాస్ అయితే ఇచ్చేసామన్నమాట. మరీ స్మాల్ కాదు, మరీ బిగ్ సైజ్ అయితే కాదనమాట, మీడియం సైజు జుమ్కాస్ అయితే ఉంటాయి. క్వాలిటీ కూడా బెస్ట్ ఉంటుంది. సో ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్, ఇది కూడా మీరు సేమ్ ఇక్కడ ఇందాక చూసారు కదా, అదే పర్ల్ వస్తుంది, అదే బీడ్ వస్తుందన్నమాట, కలర్ డిఫరెంట్. అండ్ మీకు వచ్చేసి నక్షీ బాల్ అండ్ ప్రీమియం క్వాలిటీతో కస్టమైజ్ చేసిందనమాట. దీనిపైనకి వచ్చేసరికి ఇలా డైమండ్ రిప్లికా టైపు వస్తాయన్నమాట ఇయర్ రింగ్స్. సో ఇవి ఇయర్ రింగ్స్ వచ్చేసి డైమండ్ ఫినిషింగ్ అనేది ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంటాయండి. జీజే పాలిషింగ్లో వస్తుంది మీకు, చాలా అంటే చాలా బాగుంటుంది. లుక్ కూడా మీకు డైమండ్ ఇయర్ రింగ్స్ లాగా ఉంటాయి అన్నమాట. కోరల్స్ కోరల్స్ విత్ స్టడ్స్ అనమాట. ఇవి కూడా కోరల్స్కి మ్యాచ్ అయ్యేటట్టు ఈ పోల్కి స్టడ్స్ అనమాట. మిడిల్కి వచ్చేసి ఇలా మనకు కోరల్ స్టోన్ అయితే వస్తుందన్నమాట. ఇది కూడా చూసుకుంటే మీరు ఎక్కడ కూడా ఇన్విటేషన్ జ్యువెలరీ లాగా అనిపించదు, రియల్ గోల్డ్ లానే ఉంటుంది. ఇంకొక బ్యూటిఫుల్ కోరల్ నెక్లెస్, ఇది కూడా micro gold plating with coral కాంబినేషన్తో కస్టమైజ్ చేసిందనమాట. టూ లైన్స్ అండి. దీనికి వచ్చేసి మ్యాచింగ్ స్టడ్స్ రాధాకృష్ణులు అయితే ఉన్నారనమాట. లెంత్ వచ్చేసి ఇవన్నీ కూడా ఎంత హెల్దీ నెక్ ఉన్నా కూడా వచ్చేస్తాయండి. మీరు బ్యాక్ కూడా లింక్స్ అనేది క్లియర్గానే మీకు కనిపిస్తున్నాయి. సో నెక్లెస్ లెంత్ అయితే వస్తుందన్నమాట. ఎంత హెల్దీ నెక్ ఉన్న వాళ్ళకన్నా సరిపోతాయి అన్నమాట. ఓన్లీ బీడ్స్ చైన్స్ అయితే చూద్దాము. సిక్స్ నైంటీ నైన్కే ఉన్నాయన్నమాట. ఆనిక్స్ బీడ్స్ అండి ఇవి. ఆనిక్స్ బీడ్స్ అండ్ నక్షీ బాల్తో కస్టమైజ్ చేసింది. ప్రీమియం క్వాలిటీ కట్టు తీగతో కస్టమైజ్ చేసింది. ఆ బ్యాక్ మీకు చైన్ లుక్ కూడా చూసుకుంటే ఎలా ఉందంటే మనకు గోల్డ్ నెక్లెస్లకి చైన్స్ వస్తాయి కదండి, సో అదే క్వాలిటీ అన్ అలానే ఉంటాయి అన్నమాట. మీరు చూసుకుంటే కూడా ఇక్కడ మీకు ఏది చూపిస్తున్నామో అదే డెలివరీ అనేది చేస్తామండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక beautiful necklace triple nine with earrings, drops, కెంపు డ్రాప్స్ ఇయర్ రింగ్స్, సారీ కెంపు డ్రాప్స్ నెక్లెస్ అనమాట. సో డ్రాప్లో మీకు ఇయర్ రింగ్స్ ఇలా వస్తాయన్నమాట. చాలా అంటే చాలా బాగుంటాయి. చిన్న చిన్న ఫంక్షన్స్కి వేర్ చేయడానికి, లేదంటే వర్కింగ్ ఉమెన్స్ ఏదో ఒకటి ఇంకా వాళ్ళు ఏదో ఒకటి రెగ్యులర్గా జ్యువెలరీ ఏదో స్పెషల్గా మ్యాచింగ్ శారీస్ మీదకి వేర్ చేయడానికి బాగుంటుందన్నమాట. ఇవి చూడండి, ఇవి వచ్చేసి మీకు మణులు అనమాట. సో మణులు మనకు గ్రీన్ కలర్లో కస్టమైజ్ చేసింది. ఇది చూసుకుంటే మీకు ఇలా పోల్కి పెండెంట్ ఇలా మిడిల్కి ఇచ్చేసి అండ్ అదే మ్యాచింగ్ పెండెంట్కి ఇయర్ రింగ్స్ అనేది కస్టమైజ్ చేశారనమాట. బ్లాక్ బీడ్ చైన్ అండి ఇది. మీకు లెంత్ వచ్చేసి ట్వంటీ సిక్స్ ఇంచెస్ వరకు లెంత్ అయితే ఉంటుందన్నమాట. Without god motif, black diamonds hangings లాగా వస్తాయి. కృష్ణుడు పెండెంట్ కొంచెం మరీ బిగ్ కాదు మరీ స్మాల్ కాదు, ఇలా లెంత్ చూసుకోండి ఇలా ఉంటుందన్నమాట. షుగర్ బీడ్స్ హారం మీకు చైన్ లాగా వస్తుంది. లెంత్ వచ్చేసి ట్వంటీ నుంచి ట్వంటీ టూ ఇంచెస్ వరకు ఉండొచ్చు. సో బ్యాక్ కూడా చాలా నీట్గా ఉంటుందన్నమాట. ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్ మెహందీ పోలిష్లో వస్తుంది. సింపుల్ అంటే సింపుల్ నెక్లెస్ అండి, విత్ ఇయర్ రింగ్స్ అనమాట. చాలా బాగుంది చూడండి నెక్లెస్ కూడా, నెక్లెస్ కూడా చాలా బాగుంది. కాసు కాసుల హారం. సో చాలా చాలా బెస్ట్ ప్రైస్ అయితే పెట్టాను అనమాట. ఓన్లీ సెవెన్ నైంటీ నైన్ అండి, సెవెన్ నైంటీ నైన్. ఇక్కడ నేను క్లియర్ పిక్ కూడా చూపిస్తాను చూడండి ఎంత బాగున్నాయి చూడండి. గోల్డ్ గోల్డ్ కాసుల నెక్లెస్ లాగానే ఉంటాయన్నమాట. సో లైట్ వెలుతురికి ఇంకా లైట్ వెలుతురు లేకుండా కూడా ఇక్కడ మీరు చూసుకోండి. లైట్ లేకపోయినా కూడా ఎంత గ్రాండ్ బాగున్నాయి మెరుపు. ఇంకొక beautiful ear rings stud type వస్తుంది అనమాట. ఇది పర్ల్ హ్యాంగింగ్ కింద వస్తుంది మీకు. ప్రైస్ కూడా వచ్చేసి ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. Only three fifty rupees. Three కలర్స్లో అయితే ఉందన్నమాట. లావెండర్, రెడ్, గ్రీన్లో అయితే మీకు అవైలబుల్గా ఉంది. అండ్ ఇది గ్రీన్ చూసుకోండి ఎంత బాగున్నాయో. ఫినిషింగ్ వచ్చేసి మీకు యాంటిక్ గోల్డ్ వస్తుంది. రియల్ మీరు గోల్డ్ ఇయర్ రింగ్స్ వేర్ చేసినట్టే ఉంటాయి. దీనికి బ్యాక్ వచ్చేసి మీకు పుష్ బటనే వస్తుందండి, స్క్రూ బ్యాక్ అయితే కాదు. ఇంకొక బ్యూటిఫుల్ సెట్ అయితే చూద్దాము. మీకు ఇక్కడ pumpkins with Swarovski two mm Swarovski పర్ల్తో customise చేసిందనమాట. టూ స్టెప్స్ చైన్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఇది కూడా. ఇక్కడ చూసుకుంటే మెరూన్లో ఉంది, గ్రీన్లో ఉంది, మీకు ఇంకా లావెండర్లో కూడా ఉంది. అది కూడా చూ చూపిస్తాను.
ఇలా ఉంటుందన్నమాట. లెంత్ వచ్చేసి ట్వంటీ నుంచి ట్వంటీ టూ ఇంచెస్ వరకు లెంత్ ఎండ్ అవుతుందన్నమాట. ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్ అండి, చోకర్ బీడ్స్ చోకర్ అనమాట. Eleven ninety nine. ఇది I think previous వీడియోలో పెట్టాను పెట్టాను అని అనుకుంటున్నాను, ఎందుకంటే నాకు ఇది re second time or third time restock అయిందనమాట. పెండెంట్ వచ్చేసి మోజనైట్ పెండెంట్ వస్తుంది విక్టోరియన్ పాలిషింగ్లో. అండ్ పర్ల్ హ్యాంగింగ్ కానివ్వండి, ఇవి వచ్చేసి మీకు స్ట్రాబెర్రీ పంకిన్స్ అనమాట, సారీ స్ట్రాబెర్రీ బీడ్స్ అనమాట. పంకిన్స్ అంటున్నాను ఎక్కువగా వాడి వాడి. సో స్ట్రాబెర్రీ బీడ్స్ వస్తాయన్నమాట. చాలా చాలా బాగుంటుంది. ఇది చూసుకుంటే కో మీకు స్వరక్సి పర్ల్ అండి, రియల్ రియల్ స్వరక్సి పర్ల్ అనమాట. ప్రీమియంవి కూడా కాదు, రియల్ స్వరక్సి పర్ల్. ఫోర్ ఎంఎం వస్తాయి. అండ్ మ్యాచింగ్ ఇలా ఇయర్ రింగ్స్ వస్తాయి అనమాట. మంచి రూబీ స్టోన్ వచ్చి బాగుంటుంది పెండెంట్ కానీ ఆ స్వరక్సి పర్ల్ చైన్ కానివ్వండి, చాలా బాగుంటుంది. సో ఇంకొక బ్యూటిఫుల్ చైన్, ఇది కూడా బ్లాక్ డైమండ్స్తో కస్టమైజ్ చేసింది. విత్ మ్యాచింగ్ స్టడ్స్ వచ్చేసి మీకు ఇలా స్క్రూ బ్యాక్తో సౌత్ స్క్రూతో ఇలా వస్తాయి అన్నమాట. ఇంకొక బ్యూటిఫుల్ చైన్ అయితే చూద్దాం, నైన్ ఫిఫ్టీ రూపీస్. ఇది లిమిటెడ్ స్టాకే ఉన్నాయండి. సో పేమెంట్స్ అనేవి హండ్రెడ్ పర్సెంట్ నేను పేమెంట్ డీటెయిల్స్ సెండ్ చేసే వరకు కూడా ఎవరు పేమెంట్స్ అనేది చేయొద్దు. సో వన్స్ నేను అవైలబిలిటీ చెప్పిన తర్వాత చెప్పినా కూడా బట్ నేను పేమెంట్స్ డీటెయిల్స్ మీకు పెట్టే వరకు కూడా ఎవరు పేమెంట్స్ అనేది చేయొద్దు. నేను ఇలాగే చె ఒక్కొక్కసారి నేను అవైలబుల్ అని చెప్తున్నాను, నాకు ఐడియా ఉండ ఇంకా వేరే బిజీగా అంటే నేను అవైలబుల్ చెప్పే వరకు కూడా కాల్ చేస్తున్నాను అనమాట. సో అందుకని వెంటనే కొంతమందికి అలా చెప్పాల్సి వస్తుంది. సో ఏమీ అనుకోవద్దు. మళ్ళీ నేను ఇంకొకసారి అవైలబిలిటీ చెక్ చేసి మీకు పేమెంట్ డీటెయిల్స్ ఇంకా ఫైన్ ఇంకా ఉంది అనుకున్నప్పుడు పేమెంట్ డీటెయిల్స్ పెట్టినప్పుడు మాత్రమే పేమెంట్స్ అనేది చేయండి. హ్యాండ్మేడ్వి చాలా రేర్గా తక్కువ ఉంటాయి అన్నమాట. స్టాక్ అనేది చాలా రేర్గా ఉంటాయి ఎక్కువగా. ఇది వచ్చేసి మోజనైట్ స్టోన్ విత్ స్ట్రాబెర్రీ పంకిన్స్తో కస్టమైజ్ చేసిన పెండెంట్ అనమాట. ఇవి వచ్చేసి కాసులో ఇయర్ రింగ్స్ అనమాట. చాలా బాగున్నాయి చూడండి, ఫైవ్ నైంటీ రూపీస్ ఓన్లీ. ఇంకొక బ్యూటిఫుల్ చైన్ అయితే చూద్దాము. ఇవి వచ్చేసి మీకు Swarovski with Swarovski pearl and multi సీజర్తో customise చేసింది. అండ్ ఇది వచ్చేసి స్వరక్సి విత్ ఓన్లీ మీకు మైక్రో గోల్డ్ బాల్స్తో కస్టమైజ్ చేసింది అనమాట. ఇవి సీజర్ బీడ్స్ అండి, సెవెంటీన్ నైంటీ అనమాట. మ్యాచింగ్ డైమండ్ పాలిష్లో మీకు ఇయర్ రింగ్స్ అయితే వచ్చేస్తాయి అనమాట. ఎలిఫెంట్ డిజైన్లో విత్ లక్ష్మీదేవి అమ్మవారి డిజైన్లో పెండెంట్ విత్ ఇయర్ రింగ్స్ అండి ఇవి. ఇవి వచ్చేసి ఆనిక్స్ బీడ్స్తోనే చైన్ అనమాట. ట్వంటీ ఇంచెస్ ఉంటుంది. మ్యాచింగ్ జుమ్కాస్ అయితే ఇలా హ్యాంగింగ్స్ లాగా వచ్చేసాయి. ఇవి వచ్చేసి పెండెంట్స్ విత్ ఇయర్ రింగ్స్ అనమాట. Victorian polish with moissanite stone వస్తుంది అనమాట. చాలా బాగుంది ఇది కూడా. ఇవి వచ్చేసి మీకు ఇది డైమండ్ కట్లో వస్తుందన్నమాట. Five ninety nine rupee five ninety nine అనమాట. ఇందులో మీకు టూ కలర్స్లో అయితే ఉన్నాయి. చాలా సింపుల్గా ఉంటాయి. ఇయర్ రింగ్స్ కూడా మీకు స్క్రూ బ్యాక్తో వస్తాయి అన్నమాట. ఇవి చూసుకుంటే ఇవి కూడా Taiwan corals with strawberry pumpkins and మీకు స్వరోవ్స్కీ సిక్స్ ఎంఎం స్వరోవ్స్కీ పర్ల్తో కస్టమైజ్ చేసిన హారం. అండ్ ఇది చూసుకుంటే ట్వెల్వ్ ఎయిటీ రూపీస్. ఇవి వచ్చేసి లాస్ట్ టైం కూడా పెట్టాను. అవి వచ్చేసి మీకు టెన్ ఎంఎం స్వరోవ్స్కీ పర్ల్ అనమాట. ఇవి వచ్చేసి six mm to Swarovski pearl. And ఇది వచ్చేసి రూబీ నెక్లెస్ అండి, యాంటిక్ గోల్డ్లో వస్తుంది. సింపుల్గా ఉంటుంది అనమాట. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ఉంది చూడండి. ఇది వచ్చేసి పులిగోరు పెండెంట్ విత్ కంటి చైన్ అయితే వస్తుందన్నమాట. ఇది ఎక్కువగా ఇప్పుడు మనం చాలా ట్రెండ్ అవుతుంది. సెలబ్రిటీస్ కూడా ఎక్కువగా వేసి మనం చూస్తే ఎక్కువగా ఇదే ఇలాంటి టైప్ వేర్ చేస్తున్నారు అనమాట. ఇది చూడండి న్యూ మోడల్ అనమాట. కాసు విత్ మీకు ఎలిఫెంట్ డిజైన్ ఉంటుంది. రూబీ నెక్లెస్ చాలా బాగుంది. ఇది వచ్చేసి బ్లాక్ డైమండ్స్ విత్ మీకు కాసులు ఇలా వస్తాయన్నమాట. మ్యాచింగ్ వచ్చేసి దీనికి బ్లాక్లో జుమ్కాస్ అయితే వచ్చేసాయి. ఇది వచ్చేసి మీకు ఇది రీస్టాక్ అయిన item, two thousand three hundred with jadau, real jadau kundans with matching ear rings. కంటి కూడా మీకు కంటే చైన్ కూడా రియల్ గోల్డ్ చైన్ లానే ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి స్వరోవ్స్కీ పర్ల్స్తో కస్టమైజ్ చేసిందండి. ఫోర్ ఎంఎం స్వరోవ్స్కీ పర్ల్స్తో కస్టమైజ్ చేసింది. మ్యాచింగ్ ఇలా హుక్ టైప్ ఇయర్ రింగ్స్ అయితే వస్తాయి. ప్రైస్ కూడా చాలా reasonable, six fifty rupees only. ఇంకొక బ్యూటిఫుల్ మాంగ్టిక్ అయితే చూద్దాము. రియల్ గోల్డ్ లానే ఉంటుంది, సిక్స్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ. ఇది కూడా చాలా బాగుంది, యాంటిక్ గోల్డ్లో వస్తుంది, చాలా బాగుంటుంది అనమాట. ఇంకొక సింపుల్ నెక్లెస్, ఇది కూడా నేను పెట్టాను అనుకుంటున్నాను, బట్ మళ్ళీ రీస్టాక్ అయితే వచ్చాయి. ఒకసారి అప్డేట్ చేద్దామని చేస్తున్నాను. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ. సింపుల్గా ఉంటుందండి. సో ఎక్కువగా హెవీగా నెక్లెస్ వేర్ చేయకుండా, ఈవెన్ ఇది లెహంగాస్ పైనకి సింపుల్గా రెడీ అవ్వడానికి, శారీస్ మీద కానివ్వండి, లెహంగాస్ మీద కానివ్వండి, లేదంటే చిన్న చిన్న పార్టీ కిటీ పార్టీ ఫంక్షన్స్కి చాలా బాగుంటుంది అనమాట సెట్. ఈ సెట్ చూడండి, ఎమరాల్డ్స్ విత్ యాంటిక్ గోల్డ్లో వచ్చిందనమాట. మంచి క్యూట్ జుమ్కాస్ కూడా వచ్చేసాయి. సెట్ ఇలా ఉంటుందన్నమాట, చాలా బాగుంటుందండి. సెట్ ఇలా చూపించే కంటే నెక్ వేసుకుంటే కూడా ఇంకా చాలా దాని లుక్ అనేది తెలుస్తుంది అనమాట. ఇది చూడండి, బ్యూటిఫుల్ డైమండ్ ఫినిషింగ్లో నెక్లెస్ అనమాట. మంచి లావెండర్ కలర్ కూడా చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి రియల్ డైమండ్ నెక్లెస్. సో దీంట్లో రిప్లికా చూపిస్తాను. ప్రైస్ వచ్చేసి త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్ అనమాట. Same colour and same design మీరు ఇక్కడ చూసుకోండి. అది నేను చూపించిన pic diamond, real diamond necklace అనమాట. సో ఇది వచ్చేసి రిప్లికా, నేను ఇక్కడ ప్యాకెట్లో చూపిస్తుంది replica. Same design same ear rings వస్తాయండి. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ డైమండ్ నెక్లెస్, ఇది కూడా డైమండ్ రిప్లికాలండి, రియల్ డైమండ్ కాదు, డైమండ్ రిప్లికా నెక్లెస్ అనమాట. సో ఇది కూడా రీస్టాక్ అయింది. ఇందులో కూడా చాలా స్పీడ్గా సోల్డ్ అయిపోయిందండి. గ్రీన్ అండ్ పింక్ రెండు ఉండేవి, అందులో ఇప్పుడు పింక్ మాత్రమే ఉంది.
రీస్టాక్ అయింది అది కూడా. ఇది వచ్చేసి మనకు కొంచెం బెస్ట్ క్వాలిటీ నవరత్న బ్యాంగిల్స్ అనమాట. ఇవి వచ్చేసి కొన్ని నక్షి బ్యాంగిల్స్ అయితే చూద్దాం. ఈ కాంబో సిక్స్ బ్యాంగిల్స్ వచ్చేసి ఓన్లీ లెవెన్ హండ్రెడ్ రూపీస్ ఇలా పడుతుంది మీకు. కాంబో ఇలా ఉన్నాయి చూడండి. లేదు మాకు సపరేట్గా బ్యాంగిల్స్ చిన్న బ్యాంగిల్స్ తీసుకుంటామంటే కనుక ప్రైస్ వచ్చేసి మీకు సిక్స్ నైంటీ నైన్ రూపీస్ పడుతుంది. లేదు మాకు కొంచెం బిగ్ సైజ్ అదే లావు బ్యాంగిల్స్ కావాలి అనుకుంటే కనుక మీకు సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడతాయి ఈ టూ బ్యాంగిల్స్. ఇందులో వేరే మోడల్ కూడా ఉన్నాయి, అవి కూడా మీకు సేమ్ కాస్టే పడతాయి అనమాట. సైజెస్ అనేవి వచ్చేసి టూ ఫోర్ కాడ నుంచి టూ టెన్ వరకు సైజెస్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. క్వాలిటీ వచ్చేసి మీకు ప్రీమియం నక్షి ఉంటాయండి, నక్షి క్వాలిటీ ఉంటుంది అండ్ స్టోన్ క్వాలిటీ కూడా ప్రీమియం క్వాలిటీ ఉంటుంది అనమాట. ఈ బ్యూటిఫుల్ హారం చూడండి, మీకు యాంటిక్ నక్షి అండ్ యాంటిక్ గోల్డ్లో వస్తుంది. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇది వచ్చేసి మీకు six rice pearl chains with Lakshmidevi అమ్మవారి పెండెంట్ అనమాట, టెంపుల్ వర్క్లో వస్తుంది. అండ్ ఈ హారం చూడండి, మోజనెట్ హారం అనమాట. ఇందులో మనకు దగ్గర రియల్ కుందన్స్లో కూడా ఉంది, సెవెన్ థౌజండ్ వరకు అయితే పడుతుంది. దాంట్లో మనకు రిప్లికా అనమాట ఇది. సో దాంట్లో రిప్లికా కాస్ట్ వచ్చేసి మనకు ఇలా పడుతుంది. ఫైనల్ కాస్ట్ నేను స్క్రీన్ మీద మెన్షన్ చేస్తాను, ప్లీజ్ చెక్ చేయండి. అండ్ ఇంకొక సింపుల్ నెక్లెస్ అయితే చూద్దాము. ఓన్లీ సిక్స్ నైంటీ నైన్లో ఉన్నాయి, చాలా బాగుంటాయి ఇవి కూడా. డా చిన్న చిన్న ఫంక్షన్స్కి ఈవెన్ కిడ్స్కి పెట్టడానికన్నా చాలా సింపుల్గా చాలా సింపుల్గా ఉంటే ఈవెన్ సిచ్యువేషన్ బట్టి మనం వేర్ చేసిన శారీని బట్టి వేర్ చేసినప్పుడు కూడా ఈ చిన్న నెక్లెస్లో కొంచెం గ్రాండ్గా కూడా లుక్ వస్తుందన్నమాట. ఈ నవరత్న నెక్లెస్ చూడండి, లెవెన్ హండ్రెడ్ అనమాట ఓన్లీ. ఇది కూడా చాలా చాలా బాగుంటుందండి. ఏ శారీ మీద కన్నా మ్యాచింగ్ అయితే అయిపోతుంది అనమాట. సో మనకు పర్టికులర్ ఇదే నెక్లెస్ కావాలి అన్నట్టుగా ఏమి ఉండదు, అన్ని శారీస్ మీద మ్యాచింగ్ అవుతు అయిపోతుంది అనమాట. నక్షి విత్ మోజనెట్ స్టోన్లో సింపుల్ నెక్ ఇయర్ రింగ్స్ అండి, only three ninety nine free shipping అనమాట. ఇప్పుడు బీడ్స్ హారం అయితే చూద్దాము. ఇవి వచ్చేసి ఆనిక్స్ బీడ్స్ విత్ విక్టోరియన్ పాలిష్లో పెండెంట్స్తో కస్టమైజ్ చేసిందనమాట. మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా మీకు ఇలా వచ్చేసాయి, లక్ష్మీదేవి అమ్మవారి మోటివ్తో అయితే వచ్చాయన్నమాట. ఇప్పుడు నక్షీలో బ్యాంగిల్స్ చూద్దాము. ఇందులో సైజెస్ అనేవి టూ ఫోర్ కాంచి టూ టెన్ వరకు సైజెస్ అయితే ఉన్నాయి. ప్రైస్ కూడా వచ్చేసి మీకు ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్. ఇప్పుడు వచ్చేసి మీకు నక్షి అనమాట, క్వాలిటీ నక్షి నెక్లెస్ అండి. సో ఇయర్ రింగ్స్ అనేది ఇలా ఉన్నాయి. ఇలా డిజైన్ చూడండి, ఇదంతా న్యూ మోడల్ అండి, న్యూ డిజైన్. సేమ్ ప్రైస్లో ఇంకొక నెక్లెస్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. ఇయర్ రింగ్స్ కూడా కొంచెం మరీ స్మాల్గా లేకుండా కొంచెం బిగ్గా లేకుండా మీడియం సైజ్ అయితే వస్తాయన్నమాట. సో ఇది చూడండి, ఇది కూడా మీకు లక్ష్మీదేవి అమ్మవారి నెక్లెస్ అనమాట. క్వాలిటీ చూడండి.
దీనిపైన ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా గోల్డ్ జుమ్కాస్ అయితే వచ్చాయన్నమాట. కింద కూడా మీకు గోల్డ్ బాల్ విత్ చిన్నగా బీడ్ ఉంటుందన్నమాట. జీరో సైజ్ బీడ్ అయితే ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి beautiful Ram Parivar pendant with beads హారం అనమాట. ప్రైస్ కూడా వచ్చేసి చాలా తక్కువ, లెవెన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఇందులో మోడల్స్ కూడా ఉన్నాయి, కలర్స్ కూడా ఉన్నాయి, చూపిస్తాను అవి కూడా. మోడల్స్ ఏమీ లేండి, కలర్స్ ఉన్నాయి, కలర్స్ చూద్దాము. ఇది వచ్చేసి మింట్ గ్రీన్లో వస్తుంది మీకు. ఆ స్టోన్ అంతా కూడా అంకట్ స్టోన్స్లా ఉంటాయన్నమాట. సో అంకట్ స్టోన్స్ అయితే వస్తాయి. లెంత్ వచ్చేసి మీకు ట్వంటీ ఫోర్ ఇంచెస్ వరకు అయితే ఉండొచ్చు అండి. చాలా బాగుంటుంది. అక్కడ ఇది వచ్చేసి గ్రీన్ అనమాట, లీఫ్ గ్రీన్ వస్తుంది. ఇది కూడా చాలా అంటే చాలా బాగుందండి. ఇది మీకు లెంత్ కూడా చూపిస్తున్నాను ఇక్కడ డిస్ప్లేకి వే ఇక్కడ డెమోకి వేస్తే ఎంత లెంత్ వచ్చింది అనేది తెలుసుకోవచ్చు. సో ఎయిటీన్ అంటే కొంచెం పైకి ఉంటుంది, ట్వంటీ అంటే కూడా కొంచెం పైకి ఉంటుంది, సిక్స్టీ ట్వంటీ సిక్స్ అయితే కనుక కొంచెం కిందకు ఉంటుంది అనమాట. సో ట్వంటీ ఫోర్ ఇంచెస్ వరకు ఉండొచ్చు. ఈ సింపుల్ నెక్లెస్ చూడండి, ఓన్లీ సిక్స్ నైంటీ నైన్ అనమాట. కాసు చిట్టి చిట్టి కాసులు వచ్చి చాలా యూనిక్ మోడల్. అండ్ ఇది వచ్చేసి మీకు జడావు కుందన్స్ విత్ బీడ్స్తో కస్టమైజ్ చేసిన బ్యూటిఫుల్ నెక్లెస్. ఇది కూడా చాలా బాగుంది. జడావు డ్రాప్స్ అనమాట ఇవి. ఈ బ్యూటిఫుల్ నెక్లెస్ చూడండి, జీజే పాలిషింగ్లో మీకు పెండెంట్ వస్తుంది అండ్ మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ వస్తాయి అండ్ బీడ్స్ తీసుకొని ఇలా కస్టమైజ్ చేసింది అనమాట. ప్రైస్ వచ్చేసి మీకు ఓన్లీ లెవెన్ హండ్రెడ్. ఈ ఒక్క కలర్ మాత్రమే అవైలబుల్గా ఉందండి. ఇప్పుడు కొన్ని సీజన్ నెక్లెస్ చూద్దాము. రియల్ రియల్ గోల్డ్లో మనం చేయించుకుంటే ఎలా ఉంటాయో అలానే ఉన్నాయన్నమాట. ఫస్ట్ రూబీ అండ్ బ్లాక్, ఇందులో మోడల్స్ కూడా ఉన్నాయి, చూపిస్తాను. సో ఇందులో రూబీలో మనకి ఇంకొక మోడల్ అనమాట. చాలా ఇది ఎక్కువగా మనం ఈ డిజైన్స్ ఏంటంటే గోల్డ్లో చూస్తూ ఉంటాము. సో గోల్డ్లో మనం ఎక్కువగా ఎవరు అందరికీ ఇది చూస్తే మీలో ఎవరికైనా ఈ సిమిలర్ డిజైన్ కొంచెం సిమిలర్ డిజైన్ రూబీలో అయితే ఎవరికో ఒకరికైతే ఉండే ఉండొచ్చు. రూబీలో కానివ్వండి, మీకు ఏమంటారు లావెండర్ కలర్లో, కొంతమంది వైట్ కూడా ఇష్టపడతారు. సో ఈ డిజైన్ అనేది గోల్డ్లో ఎక్కువగా ఉంటుందన్నమాట. చూపించిన డిజైన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి చూడండి. కొన్ని బీడ్స్ నెక్లెస్ ఇంకా ఉన్నాయన్నమాట, అవి నేను ఇక్కడ చూపిస్తాను మళ్ళీ. ఇవి చూసుకోండి, ఇది వచ్చేసి విక్టోరియన్ విత్ మోజనైట్ స్టడ్స్ వస్తాయి. ఇలా మీకు చైన్ వస్తుంది, చైన్ లెంత్ ట్వంటీ వరకు ఉండొచ్చు. ఇలా ఇక్కడ చూపిస్తున్న కలర్స్ మాత్రమే ఉన్నాయండి, ఇంకా అవైలబుల్ ఉంటే కనుక నేను పెట్టేదాన్ని కదా. సో ప్రజెంట్ అయితే లేవు. మళ్ళీ ఇందులో ఈ పిక్ తీసుకొచ్చి ఇందులో కలర్స్ ఉన్నాయా ఫస్ట్ అవైలబిలిటీ అడుగుతారు. అవైలబుల్ అని చెప్పిన తర్వాత మళ్ళీ ఇందులో కలర్స్ ఉన్నాయా అని అడుగుతారు. సో కలర్స్ ఉంటే ఆల్రెడీ మెన్షన్ చేస్తాను ఉన్నవన్నీ, లేదంటే అట్లీస్ట్ చెప్తాను కదా కలర్స్ ఉన్నాయి ఇంకా అని. సో ఉన్న కలర్స్ అన్నీ కూడా పెట్టేశాను అనమాట. ఇవి చూడండి, ఎమరాల్డ్స్ విత్ స్వరక్సీ పర్ల్ వస్తుంది. ఇలా పీకాక్ డిజైన్లో మీకు విక్టోరియన్ పాలిష్లో పెండెంట్ వస్తుంది అనమాట. పెండెంట్కు మ్యాచింగ్ అయ్యేటట్టు ఇయర్ రింగ్స్ కూడా వస్తాయి.
మీకు ఇక్కడ corals with Swarovski pearl two లైన్స్తో customise చేసి చేసిందనమాట ఇది. సో మీకు స్టడ్ వచ్చేసి ఇలా ఉన్నాయి చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి కదా, ఇలా ఉన్నాయి. ఇప్పుడు కొన్ని బీడ్స్వి చూద్దాం. ఇంకొన్ని నెక్లెస్. ఇవి స్వరోవ్స్కీ పర్ల్ చైన్ అండి. మీకు దీనిపైకి ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా జుమ్కాస్ వచ్చేసాయి అనమాట. చాలా చాలా క్యూట్గా ఉన్నాయి. జుమ్కాస్ వచ్చేసి మీకు మోజనైట్ జుమ్కాస్ అయితే వస్తాయి అనమాట. సో ఇవి చూసుకోండి. ఇది కూడా త్రీ స్టెప్స్ రాణి హారం టైప్ వస్తుంది అనమాట. రాణి నెక్లెస్ ఇది. సో నెక్లెసే నెక్లెస్ లెంతే ఉంటుంది. మీకు జుమ్కాస్ కూడా వచ్చేసి మోజనెట్లో వస్తాయి. అండ్ బ్లాక్ బీడ్స్లో eleven ninety nine only. Black diamonds అండి ఇవి. Black diamonds with multi colour beads and పర్ల్స్తో customise చేసిందనమాట. చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి స్టోన్ బీడ్ ఇంకా మీకు స్వరోవ్స్కీ పర్ల్తో కస్టమైజ్ చేసిన చైన్. అండ్ మ్యాచింగ్ వచ్చేసి ఇలా మోజనెట్ స్టడ్ వస్తుంది. మీకు జుమ్కా వచ్చేసి సీడ్ సీజర్ బీడ్స్తో కస్టమైజ్ చేసింది అనమాట. చాలా బాగుంటుంది ఇది కూడా. ఇది వచ్చేసి మీకు ఇది చూసుకోండి, కోరల్స్ విత్ స్వరోవ్స్కీ పర్ల్ అనమాట. ఇక్కడ మీకు ఎలిఫెంట్ డిజైన్లో మీకు పెండెంట్ ఇలా వస్తుందన్నమాట. పెండెంట్ స్టోన్ వర్క్ కూడా చాలా బాగుందండి. అండ్ ఇంకొక జాలీ నెక్లెస్ వితౌట్ గాడ్ మోటివ్ ఏమీ లేకుండా అండ్ విత్ మ్యాచింగ్ ఇయర్ రింగ్స్తో సహా వస్తుందన్నమాట. ఇది కూడా బెస్ట్ క్వాలిటీ ఉంటుంది, బెస్ట్ డిజైన్ అయి ఉంటుందన్నమాట. ఇప్పుడు కొన్ని ఇవి వచ్చేసి లెవెన్ నైంటీ అండి. మీకు రామ్ పరివార్ పెండెంట్ వస్తుంది. రియల్లీ రియల్లీ గోల్డ్ లానే ఉంటుంది అనమాట ఈ పెండెంట్. అండ్ దీనికి మ్యాచింగ్ వచ్చేసి మీకు వేసుకోవడానికి త్రీ బీడ్స్ చైన్స్ అయితే వస్తాయన్నమాట. ఇలా మీకు గ్రీన్, పింక్, బ్లాక్లో వస్తాయి. అండ్ సింపుల్ మాంగ్టికా అండి, లక్ష్మీదేవి అమ్మవారి మాంగ్టికా అనమాట. ప్రైస్ కూడా చాలా reasonable, with only five fifty, only five fifty అనుకుంటాను. ఫైనల్ ప్రైస్ రాస్తాలండి. ఇది వచ్చేసి సెవెన్ సెవెంటీన్ ఫిఫ్టీ అనమాట. ఇది వచ్చేసి polki pendant with polki ear rings, మీకు ఇలా జాలీ నెక్లెస్ అయితే వస్తుందన్నమాట. ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్, ఇది కూడా బ్లాక్ డైమండ్స్తో కస్టమైజ్ చేసిన జాలీ నెక్లెస్. అండ్ మ్యాచింగ్ వచ్చేసి ఇలా లక్ష్మీదేవి అమ్మవారు పెండెంట్ అనమాట. కింద వచ్చేసి ఎమ్రోల్డ్, స్ట్రాబెర్రీ ఎమ్రోల్డ్స్ ఇలా హ్యాంగింగ్స్ లాగా వచ్చేస్తాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ ఇప్పుడు వచ్చేసి కొన్ని కెంపు జుమ్కాస్ అయితే చూద్దాము. ఇది వచ్చేసి ప్రైస్ వచ్చేసి మీకు నైన్ ఫార్టీ రూపీస్ అయితే పడుతుంది. రియల్లీ రియల్లీ గోల్డే లాగానే ఉంటుంది. సో ఇక్కడ నేను మీకు చూ మీకు చూపిస్తుంది కూడా క్లియర్ పిక్కేనండి. సో రియల్ పిక్కేనమాట. ఇవి చూసుకోండి. మీకు బీడ్స్తో కావాలంటే బీడ్స్లో తీసుకోవచ్చు, లేదు మాకు గోల్డ్ బాల్స్తో కావాలంటే ఇలా గోల్డ్ బాల్స్తో తీసుకోవచ్చు. ఇందులో నేను త్రీ మోడల్స్ అయితే చూపించాను అనమాట. చాలా అంటే చాలా బాగుంటాయి. రియల్ కెంపూస్ అండి. రియల్ కెంపూస్ ఏదైతే మనం గోల్డ్కి యూస్ చేస్తామో సో అవే కెంపూస్ అనమాట. ఇవి వచ్చేసి కొన్ని మోజనెట్ జుమ్కాస్ అనమాట. ఇందులో మీకు టూ కలర్స్ అయితే ఉన్నాయి.
ఇలా గాడ్ మోటివ్స్ అనేది ఏం లేవు, చాలా బాగున్నాయి. ఇవి చూడండి, బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అనమాట. సీజర్ బీడ్స్ విత్ అంకర్ స్టోన్తో కస్టమైజ్ చేసింది. చాలా అంటే చాలా బాగున్నాయి. మెహందీ పాలిష్లో వస్తుంది అనమాట. మీకు ప్రైస్ కూడా చాలా reasonable, only five fifty rupees. ఈ బ్యూటిఫుల్ నెక్లెస్ చూడండి, కెంపు కెంపు అంటున్నా, గ్రీన్ విత్ వైట్ స్టోన్ కాంబినేషన్లో కస్టమైజ్ చేసిందనమాట. చాలా బాగుందండి. ఇదండి ఈరోజు మన జ్యువెలరీ కలెక్షన్. I hope మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా షేర్ చేయండి. Thank you for watching. రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.